Welcome to MANVITH CARZS. ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి TATA BOLT XMS 2016 మోడల్ డిజీల్ వెహికల్ అండి. ఇది చూసుకోవచ్చు, వెహికల్ ఎక్స్టీరియర్ చూసుకోవచ్చు మనం. వెహికల్ వచ్చేసి మనకు 1,32,000 కిలోమీటర్లు తిరిగింది. సెకండ్ ఓనర్ పైన ఉంది వెహికల్ వచ్చేసి, డీజిల్ వెహికల్. మనకు 2016 మోడల్ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ వచ్చేసి. సార్ ఇంటీరియర్ చూసుకుందాం. దీనిలో 4 పవర్ విండోస్, మిర్రర్ అడ్జస్ట్మెంట్, అలాగే మనకి స్క్రీన్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్కి, చూసుకోవచ్చు. వెహికల్కి వచ్చేసి సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుందండి. 1,37,000 కిలోమీటర్లు తిరిగింది వెహికల్ వచ్చేసి. న్యూ బ్యాటరీ అండి. చూసుకోవచ్చు. వెహికల్లో ఎలాంటి ఇష్యూ లేదు, ఇంజన్ పరంగా కూడా ఎలాంటి ఇష్యూ లేదు, బ్యాక్ కంప్రెషన్ అలాంటిది ఏదీ లేదు. మనకు వెహికల్ యొక్క లొకేషన్ చూసుకుంటే కొంపల్లి లొకేషన్లో ఉంది వెహికల్ వచ్చేసి. వెహికల్ యొక్క ప్రైస్ చూసుకుంటే కస్టమర్ ప్రైస్ వచ్చేసి 3,30,000 చెప్తున్నారు. బార్గెనింగ్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి 8186814343.